గీతా జయంతి సందర్భంగా హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో తిరుపతి అన్నమాచార్య కళామందిరంలో భగవద్గీత కంఠస్థం పోటీలు జరిగాయి. 700 శ్లోకాలు కంఠస్థం వచ్చిన వారిలో 18 సంవత్సరాలు పైబడిన కేటగిరీలో 10 మంది, 18 సంవత్సరాల లోపు కేటగిరీలో 10 మంది విద్యార్థులు పాల్గొన్నారు. 6, 7 తరగతుల నుండి 89 మంది, 8, 9 తరగతి చదువుతున్న 47 మంది పాల్గొన్నారు. తిరుపతి జిల్లా పరిధిలోని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. పోటీల నిర్వహణలో 12 మంది న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమాన్ని హిందూ ధర్మ ప్రచార పరిషత్ కార్యదర్శి శ్రీ సోమయాజులు పర్యవేక్షణలో ఈ పోటీలు నిర్వహించారు. విజేతలకు డిసెంబర్ 23న జరిగే గీతా జయంతి వేడుకలలో బహుమతి ప్రదానం చేస్తారు.